శ్రీ గురుభ్యో నమః. మనకు లోకంలో ఒక సామెత ఉందండి. ఏంటంటే అది తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుంది అని. అంటే ఏమిటి దీనికి అర్థం అన్నట్లయితే కొంచెం దాన్ని వివరంగా మనం వెళ్ళినట్లయితేనండి, ఇక్కడ ఉల్లి అంటే మామూలు ఉల్లిపాయ కంటే వెల్లుల్లిపాయ అని మనం అర్థం చెప్పుకోవాలండి. ఎందుకంటే ఈ మామూలు ఉల్లిపాయ ఏదో రుచి కోసం అని ఏదో పకోడీలు తింటా ఆహా బాగుంది బాగుంది ఇది ఇది కొంచెం మళ్ళీ అనారోగ్యం కూడా చేస్తుంది. ఈ ఉల్లి కాదు, అక్కడ వెల్లుల్లి ఎట్టి పరిస్థితిలో కూడా మనకు ఆరోగ్యం తప్ప అనారోగ్యం చేయదండి మీకు వెల్లుల్లి. ఆ వెల్లుల్లి యొక్క గొప్పతనం ఏంటంటేనండి, అంటే కొలెస్ట్రాల్ దాన్ని నివారిస్తుంది, రక్తం గడ్డగట్టకుండా చేస్తుందండి. ఈ సామాన్యంగా నేను కులం అనొచ్చు అనకూడదు కానీ బ్రాహ్మణులందరూ అండి మసాలా తినమని వీళ్ళందరూ చేదస్తం పెట్టుకోండి, ఎక్కువ ఆసుపత్రికి వెళ్ళేది వీళ్ళే పెడుతుంటారండి. ఎందుకనంటే వీళ్ళకి ఆ వెల్లుల్లి పనికిరాదు, అబ్బో మాకు ఏదైనా. మరి అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే నా సలహా ఏంటంటే దాన్ని కనీసం ఒక మందుగా అన్న వాడండి మీరు. రోజు పొద్దున్న లేవంగానే ఇంత వెల్లుల్లి ఇంత అల్లం శుభ్రంగా చితక కొట్టుకొని నీళ్ళల్లో చేసుకొని, ఇప్పుడు మందులు తాగుతున్నాం కదండి, మందులో ఇప్పుడు మందులో ఏం కల్పిస్తాడో టానిక్లోనూ మాత్రలోనూ మనకు తెలుసా? అలాగే కనుక మీరు ఈ చేదస్తం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ వెల్లుల్లి అన్నాల్ని రోజు నీళ్ళల్లో ఇంత పెట్టుకొని కనుక ఉదయం పూట తాగినట్లయితే మీకు ఈ జలుబులు కానీ అనారోగ్యాలు కానీ ఆయాసాలు కానీ ఇవన్నీ నా స్వానుభవంతో నేను చెప్తున్నానండి. ఇది ఇది వెల్లుల్లి చేసినంత ఉపయోగం మనకు అసలు ఏ అనారోగ్యాన్ని రానివ్వదండి. దాన్ని మనకి ఇంగ్లీష్లో ఏదో అంటారు యాంటీబయాటిక్. అంటే ఏంటనమాట, శరీరంలో ఉండేటువంటి కణాలని, చెడు కణాలన్నింటినీ నివారించేస్తుంది. అంత గొప్పతనం మనకి వాళ్ళ. అందుకనే తల్లి చేయని మేలు ఉల్లి వెల్లుల్లి వెల్లుల్లి చేస్తుంది. ఉల్లి అంటే అక్కడ వెల్లుల్లి. ఇంకో ఉదాహరణ గురించి చూద్దాం. ఇప్పుడు మన వాళ్ళు ఎవరు బాలింతలు పాటించారు నాకు తెలుసండి. మా అమ్మగారు పురుళ్ళు అది వచ్చినప్పుడు నేను పెద్దవాడిని, ఆ తర్వాత మా చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళు పుట్టినప్పుడు నేను ఇంట్లో చూసేవాడిని. ఏం చేసేవారంటే ఆవిడ పురుడు వచ్చినప్పుడు, ఆవిడ మా చెల్లెళ్ళకి వాళ్ళకు కూడా పురుళ్ళు వచ్చినప్పుడు వెల్లుల్లిపాయతో కారపొడి చేసేవారండి. అప్పుడు ఆ వెల్లుల్లిపాయ కారపొడి ఏం చేస్తుందంటే ఆ బాలింతకు వేడి కావాలి, అందుకని ఆ వెల్లుల్లి మామూలు కారపొడి కాదు, వెల్లుల్లి కారపొడి. ఆ వెల్లుల్లి కారపొడి శరీరానికి వేడి ఇచ్చి, వేడే కాదు ఆరోగ్యాన్ని ఇస్తుందండి. యాంటీబయాటిక్ పనిచేసి శరీరానికి కావాల్సిన శక్తిని ఇస్తుందన్నమాట. అంటే ఇతరత్రా వచ్చేటువంటి అనారోగ్య బా ఇప్పుడు బాలింతలకి, చంటి పిల్లలకి, ముసలి వాళ్ళకి తక్కువ తక్కువ తొందరగా అటాక్ అవుతాయండి సూక్ష్మజీవులు. అది సైన్స్ చెప్పిన విషయమే. అందువల్ల అవి పోగొట్టాలంటే మనం ఆ వయసులో ఉన్న వాళ్ళకు కూడా ఈ వెల్లుల్లిని కనుక మనం వాడినట్లయితే మనకి అది చాలా ఉపయోగం అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ, మరి ఆ విధంగా కనుక మనం ఆ వెల్లుల్లిని మనం ఉపయోగించుకున్నట్లయితే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పి మనవి చేస్తూ స్వస్తి.